కొనే వాళ్ళు ఉంటారు. ఇవి అన్ని 25+ 30 లీటర్స్ పాలిచ్చే ఆవులు. 25.
ఫస్ట్ నేను ఏంటంటే ట్రయల్ రన్గా నేను తీసుకెళ్తున్నా ఇట్లా.
నమస్తేనండి, దక్షిణ భారతదేశ రైతులందరికీ నా నమస్కారము. నేను మీ friend Mustafa, modern dairy farm చెప్పాను కదండి. మహారాష్ట్రలోని మన సేట్ వచ్చేసి సుదర్శన్ రెడ్డి సేటు, సిద్దిపేట.
సుదర్శన్ రెడ్డి, సిద్దిపేట.
10 సంవత్సరాల నుంచి దాదాపు 90 ఆవులు ఉన్నాయండి. అన్ని ఓవర్ సైజ్ ఆవులు. మన బెంగళూరు, మన పుంగనూరు అన్ని తావుల నుంచి కొన్నారు సారు. ఇప్పుడు ఇక్కడ వచ్చారు, నేను పిలిచినాను సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి ఆవులు ఎట్లున్నాయని. సార్ ఎలా ఉన్నాయి సార్ ఆవులు?
ఇవి ఎక్దమ్ ఆవులు బాగా ఉన్నాయి.
Okay sir.
Chintamani కన్నా ఈడ బాగున్నాయి ఆవులు. ఆవులకు బ్రీడ్ ఎక్సలెంట్ ఉన్నాయి.
Sir
ఆవులు ఇక్కడ అన్ని కండిషన్లు చూసుకోవచ్చు.
సార్
చూసిన తర్వాత రేట్ అయినాక క్లారిటీ డైరీ దాకా దింపనీకి వీళ్ళే
రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ.
సార్ ఇది స్టార్టింగ్ ఎంత సార్?
ఇది 80,000 తీసుకున్నాను స్టార్టింగ్.
స్టార్టింగ్
ఇది రెండో ఈతది.
సార్.
ఇక ఇది 93,000 తీసుకున్నాను.
సార్
ఇది సెకండ్ ఆర్ థర్డ్.
సార్
ఇది 30 లీటర్లు మనకు గ్యారంటీ ఇచ్చినారు. 30 అంటే మనకు 25 లీటర్లు మనం లెక్కేసుకున్నాము మన డైరీ త్రూ.
okay. అవును
ఇవి ఇది ఒకటి, ఇది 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 అక్కడ లాస్ట్ రెండు.
అవును.
ఇవి 4,75,000 తీసుకున్నాను.
5 ఆవులు సార్.
5 ఆవులకు 4,75,000.
మిగతా ఇంకోటి ఈ 2 ఆవులు
ఇలా ఇది ఏవీ సైజ్. ఇది ఏవీ సైజు. ఒకటి కొనాలనుకుంటే ఇది 5 ఇట్లలో కాకుండా ఒకటి తీసుకోవాలంటే ఒకటి 30, ఒకటి 40 పెట్టాలి. అట్లా యావరేజ్లో వచ్చింది కాబట్టి ఇది మనకి యావరేజ్గా 95కు పడ్డాయి 5 ఒక్కొక్కటి. ఒకటి చిన్నగా ఉంటుంది, ఒకటి పెద్దగా ఉంటుంది అనేది ఏం లేదు. అన్ని ఏవీ సైజులో తీసుకున్నా. ఇది ఏ ఆవైనా దీంట్లో 10 నుంచి 15 లీటర్లు టైంకి తీసుకోవచ్చు మన దగ్గర. మన డైరీ మెయింటైన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా.
15 లీటర్లు ఈజీగా తీసుకోవచ్చండి సార్. ఎట్లా అంటే దీనికి చాలా అనుభవం ఆవుల్లో. దాదాపు ఈయన 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్. 90 ఆవులు ఉన్నాయి. ఒక్క ఆవు కూడా అయినా అమ్మ బయట మనం తీసుకోపోయి మన రైతులు ఏం చేస్తారండి, తెలంగాణలో ఆవులు కొంటారు, ఆ ఈతకు పిండుతారు, ఆ ఈతకు ఏం చేస్తారు, ఇది చేస్తారు. కానీ అన్న అలా కాదు, ఒక్క ఆవు కూడా అన్న దగ్గర పోయిన ఒక్క ఆవు కూడా బయట ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళ డైరీలో ఉన్నాయి దూడలు. మెయిన్ దూడలు సాకాలి, దూడలు మంచిగా ఉండాలి, ఆవులు మంచిగా ఉండాలి. ఈ దూడలు మనము స్క్రాప్ అని చెప్పి తీసేసినాం అనుకోండి, అక్కడే రైతు నష్టపోతారు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు 90,000 లక్ష పెట్టి ఆవులు కొని నష్టపోతారు అని మీరు అనుకుంటారు. కానీ చూడండి ప్రాక్టికల్గా ఉన్నారు. మీకు ఆవులు ఉన్నాయి కదన్న ప్రాక్టికల్గా ఎన్ని ఉన్నాయన్న?
నాకు 2009 నుంచి ఆవులు ఉన్నాయి. నేను విజయ డైరీగా చైర్మన్గా ఉండి 2012లో చైర్మన్గా అయినా ఇప్పటిదాకా కంటిన్యూషన్ బిఎంసీ ప్రెసిడెంట్గా ఉంటున్నా. సిద్దిపేటకి వెళ్ళి మన పుంగనూరు నుంచి 105 ఆవులు కేసీఆర్లో ఉన్నప్పుడు ఇప్పించిన. ఇప్పుడు కూడా ఇక్కడికి వెళ్ళి ఒక 200 ఆవుల దాకా అక్కడ పంపించాలని ఇటు చూస్తున్నా. ఫస్ట్ నేను ఏంటంటే ట్రయల్ రన్గా నేను తీసుకెళ్తున్నా ఇట్లా. మనకి ఇక్కడ వెదర్కు అక్కడ వెదర్ ట్రయల్ అయినాయి అంటే మా సిద్దిపేట నుంచి అయినా ఒక 500 ఆవుల నుంచి 1000 ఆవులు తీసుకునే ఆలోచనలో ఉన్నాం.
అన్న ఇక్కడ మీరైతే కొంచెం మీకు అంతా ఉంటుంది. కొంచెం చిన్న రైతులు వచ్చినా కొనొచ్చు కదన్న ఇక్కడ?
చిన్న రైతులు వచ్చినా ఎసుంటి రైతు వచ్చినా కొనవచ్చు. 3 ఆవులకు కూడా వీళ్ళు డీసీఎంలు వేసి పంపిస్తారు. ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఉంటుంది అంతే. సిద్దిపేటకు వచ్చే వెహికల్ ఇద్దరు ముగ్గురు ఒక దగ్గర వేసి వాళ్ళు పంపిస్తారు. మన డబ్బులు పోతాయి అనేది ఏం గ్యారంటీ లేదు. డబ్బులకు ఫుల్ 100% మన ముస్తాఫా గ్యారంటీ.
చూశారు కదండి, ఆవులు అయితే చూసినారు కదండి. అన్న అయితే అనుభవం. 90,000 లక్ష పెట్టి ఆవులు కొంటున్నామంటారు. ఆ ఆవులు కొనే పెద్ద విషయం కాదు, పిండాలి. ఆవును నిలబెట్టి 30 లీటర్ పాలు దీని దగ్గర పిండాలి, తీస్తేనే అండి. ఇప్పుడు మనం చేస్తాం, పోయి చెట్టు కట్టేస్తాం, చెట్టు కట్టేసి చేసుకుంటాము, అది అవసరం లేదు కదా. ఇప్పుడు ఇలాంటివి కొనుక్కుంటే ఆవులు మంచిగా ఉంటాయి. ఇప్పుడు 70-80 వేలలో కూడా అలాంటి ఆ రైతులు కొనే వాళ్ళు ఉంటారు. ఇవి అన్ని 25+ 30 లీటర్స్ పాలు ఇచ్చే ఆవులు 25 నుంచి. ఎందుకంటే మనము ఈయన ఇప్పుడు ఈ రైతు ఉన్నారు కదండి, ఈయన ఫుల్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. ఆల్రెడీ 2009 నుంచి ఆవులు కొంటున్న ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, చైర్మన్గా కూడా పనిచేశారు. వీళ్ళ కంట్రోల్లో 2-3 ఊర్లు ఉంటాయండి. ఫస్ట్ ఈయన ఏం చేశారంటే రైతులకి చెప్పే బదులు రైతులకు మా అక్కడ అవగాహన రావాలంటే ఈయన వచ్చి ఈయన డైరీకి పిన్నాడు అనుకోండి, అప్పుడు రైతులకి నమ్మకం వస్తుంది. ఈ విధంగా ఆవులు కొన్నారు. చూసినారు కదండి, అన్ని టాప్ క్వాలిటీ. ఇక్కడ వచ్చి అందరూ కొనొచ్చు, బాగున్నాయి రేట్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు చెప్పారు కదండి సపరేట్ సపరేట్ ఆవు అని చెప్పి, పెద్ద ఆవు సపరేట్ ఆవు అని చెప్పిన 1,25,000 30,000 లక్ష పెట్టాలని, 1,50,000 పడుతుందండి ఆవు. అది 1,50,000 పడుతుంది. కానీ లక్ష సపరేట్ మనం మొత్తం లాట్లో ఎంత కొన్నాం, 95 లెక్కన కొన్నాం. హయ్యెస్ట్ 80,000 స్టార్టింగ్, హయ్యెస్ట్ 95. ఈ రేట్లు ఎక్కువ అనిపించవచ్చు, కానీ మిల్కింగ్లో 30-30 లీటర్లు పాలు ఇచ్చే ఆవులండి ఇవి. 30 లీటర్లు టైము అన్నీ ఒక 5 ఆవులు వచ్చి దగ్గర ఈనట్టుగా ఉన్నాయి. మిగతా ఆవులన్నీ కొద్దిగా ఒక 15-20 రోజులు అంత నెల లోపలే డెలివరీ అవుతాయి. క్వాలిటీ అండి ఈ ఆవు అయితే A1 quality. ఇది ఎక్కడైనా మన 1.5 లక్ష, 1.5 లక్ష పెట్టి కొనాల్సిందే దీన్ని ఖచ్చితంగా. చూసినారు కదండి, ఆవులు ఎక్కిస్తున్నాం ఇప్పుడు, లోడ్ ఎక్కుతున్నాయి సిద్దిపేట. రేపు పొద్దున్నే అక్కడ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము. ఒక వారం తర్వాత ఇదే ఆవులు నేను అక్కడికి వచ్చి ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. మొత్తం ఈయన తర్వాత అంతా ఫీడ్బ్యాక్ తీసుకుంటా. ఇంకోటి అన్నకి ఇంకోటి కూడా చెప్పి పెట్టినాను. అన్న ఏం చెప్పినా సన్నుకి గ్యారంటీ.
ఒక ఆవు రొమ్ము ఖరాబ్ అయిందంటే వీడియో తీసి డెలివరీ అనగా వీడియో తీసి ఆ ఆవును పంపిస్తే ఒక ఆవు రొమ్ము ఫెయిల్ అయితే 25,000, రెండు రొమ్ములు ఫెయిల్ అయితే 50,000 రికవరీ మనకు వాపస్ ఇస్తారు.
1,00,000 రూపాయల ఆవుకి గుడ్లమాయకి
వీడికి వచ్చిన గుడ్లమాయ వస్తే మనకు ఆవు టు ఆవు రీప్లేస్మెంట్. ఆవు అక్కడ ఉన్నా సరే మనకు అది వీడియో తీసి గుడ్లమాయ వెళ్ళినప్పుడు వీడియో సెట్ చేసి వీళ్ళకు సెండ్ చేస్తే నెక్స్ట్ లోడ్లో నువ్వు ఎప్పుడు వచ్చినా ఆవును మనకు ఫ్రీగా ఇచ్చేస్తారు ఒకటి.
చూసినారు కదండి, ఇది ఎంత ప్రాక్టికల్, నేను చెప్పించింది కాదు. పెద్ద సెటు 90-100 ఆవులు ఉన్న పెద్ద సెటు. ఓకేనండి, చూశారు కదా, అందరూ ధైర్యంగా రావచ్చు, కొనొచ్చు. ఆవులు అయితే ఇప్పుడు రేట్లు బాగున్నాయండి, క్లైమేట్ బాగుంది, ఆవులు బాగున్నాయి, కొనొచ్చు. ఓకేనండి, నమస్కారం. నేను మీ ఫ్రెండ్, మోడర్న్ dairyfarm, మహారాష్ట్రలోని.